దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపలో మనం అందరం బాగున్నాం. మరొక రోజున దేవుని మాటలు ఈ రీతిగా కలిసి నేర్చుకోవటానికి దేవుడు మనకు సహాయం చేసి ఉన్నారు. 111వ అధ్యాయము కీర్తనల గ్రంథంలో 9వ వచనాన్ని మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడతా ఉన్నాను. ఆయన తన ప్రజలకు విమోచనము కలుగుజేయువాడు, తన నిబంధన ఆయన నిత్యముగా ఉండ నిర్ణయించువాడు, ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది. ఆయన తన ప్రజలకు, మనం జ్ఞాపకం ఉంచుకోవాలి, ఆయన తన ప్రజలకు విమోచనము కలుగు చేయవాడు, విడుదలనిచ్చేవాడు, జయాన్నిచ్చేవాడు, దీవించువారు, ఆశీర్వదించువారు. చూడండి, ఎంత అద్భుతమైన దేవుణ్ణి మనం కనుగొన్నాం, కలిగి ఉన్నాం. దేవుని మాటలు అర్థం చేసుకుంటున్నావా? దేవుని ప్రజగా ఉన్నావా? దేవునికి ఈరోజు ప్రార్థన చేసుకున్నావా? దేవునితో కలిసి నడవటానికి ఇష్టపడుతున్నావా? ఏదో నామకార్థంగా మరి ఆచారబద్ధంగా అంతంత మాత్రంతో ఉంటా ఉన్నావా? దేవుడు తన ప్రజలకు ఎట్టి ఆశీర్వాదాలు ఇచ్చి ఉన్నారో, ఇస్తూ ఉన్నారో, తన ప్రజలను ఎట్టి రీతిగా కాపాడుచున్నారో అర్థం చేసుకుంటున్నావా? దేవునికి దగ్గరగా జీవించు, తప్పకుండా సహాయం చేస్తాడు. చూడండి, తన నిబంధన ఆయన నిత్యముగా ఉండ నిర్ణయించువాడు. తన నిబంధన నిత్యముగా ఉండ నిర్ణయించువాడు. ఆయన చేసిన నిబంధన, ఆయన నిర్ణయం మారదండి. ఆయన తన పట్ల చేసిన తీర్మానాలు మరి నిర్ణయాలు మారు. మనం ఆయన పట్ల చేసిన తీర్మానాలు కొన్నిసార్లు మారిపోతాయి. మనం బలహీనులం గనక ఆయనతో సమాధాన పడదాం, ఆయనతో అంటుకట్టబడదాం, ఆయనని హత్తుకొని జీవించుదాం, తప్పకుండా దీవించబడతాం. ఈ దినమంతయు ఈ మాటలు నీ వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రేమగల ఉన్నత తండ్రి, మీకు వందనాలు. మీ ప్రజలుగా ఉండుట ఎంత గొప్ప భాగ్యం. ఈ మాటలు ఎందరి దగ్గరకైతే మీరు తీసుకుని వెళ్ళి ఉన్నారో, ఏ బంధకాల్లో ఉన్నారో, ఏ పోరాటాల్లో ఉన్నారో, ఏ ఒత్తిడితో ఉన్నారో, మా ప్రభు మీరు విడిపించి, అయ్యా మీరే మీ ప్రజల ద్వారా ఘనత మహిమ ప్రభావములు పొందుకునమని, పనులు, ప్రయాణాలు, ప్రయత్నాలు మీరు తోడై ఉండమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువను మనకందరికీ, దేశమందున్న సకల పరిశుద్ధులకు సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్. God bless you.